కాబట్టి మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా వాళ్ళను వీళ్ళను ఎవరిని కూడా దయచేసి నమ్మద్దని చెప్తా ఉన్నా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓట్ అయ్యమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టుగా ఓటమని చెప్తా ఉన్నా ఆ తర్వాత నేను మీ అందరికీ చెప్తా ఉన్నా ఆ తర్వాత కేంద్రాన్ని మనం శాసిస్తాం ఆ తర్వాత కేంద్రంలో ఎవరన్నా ఉండని ఎల్ల ఎన్న ఉండని పుల్ల ఉండని ఎవరైనా ఉండని ప్రత్యేక హోదా సంతకం పెట్టు నా మత నిలిగిస్తాను అని చెప్పు ఆలో చెప్తాం ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామని చెప్పి మీ అందరినీ కూడా అడుగుతా ఆ ప్రత్యేక హోదా రావాలి ఉద్యోగాలు రావాలి అంటే ప్రత్యేక హోదా రావాలి కారణం ప్రత్యేక హోదా ఉంటేనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పనుల ప్రత్యేక హోదా ఉంటేనే జీఎస్టీ కట్టాల్సిన పనుల ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు ఇక మీరు మీకు అధికారం ఉన్నప్పుడు కూడా మీరు నిలదీయకపోతే మన ప్రత్యేక హోదా మన పోలవరం మన రాజధాని మన కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా మనకు పోర్ట్ అయినా ఇవన్నీ తెచ్చుకోకపోతే ఇంకా ఎప్పుడు తెచ్చుకోగలమో అని అడుగుతున్నాం ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారే ఈ పది సంవత్సరాలలో ఒక్కసారైనా మూకుమ్ముడిగా మీరు రాజీనామాలు చేస్తుంటే మనకు ప్రత్యేక హోదా వచ్చేది కాదా ఏం చేశారు అసలు ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా ఒక్కసారైనా మీరు ప్రజల కోసం కొట్లాడాలి అని ఎప్పుడైనా నిలదీశారా కనీసం మోడీని ప్రశ్నించారా ఆ దమ్ము కూడా మీకు లేకపోయింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని మోడీ గారు అతిహీనంగా చూస్తున్నారు నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ అయితే ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశారో మోడీ గారు మోడీ గారు మోడీ గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మరి మోడీ గారు మనకి ఏమి చెయ్యనప్పుడు మీరు ఎందుకు గులాంగిరి చేస్తున్నారో కూడా సమాధానం చెప్పాలి అసలు నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ అయితే మన అమరావతి రెయిన్ జోన్ కంట ఎంత కేటాయించారో తెలుసా అండి ఈరోజు పేపర్లు వచ్చింది వెయ్యి రూపాయలు ఇచ్చారట వెయ్యి రూపాయలు కేటాయించారంట అంటే మనకు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు మొత్తం ముప్పై ఒక్క మంది ఉంటే తలా ముప్పై మూడు రూపాయలు తీసుకొచ్చారనమాట ఇంతకంటే సిగ్గుమాలిన పని ఇంకేమైనా ఉందా ఈ ముప్పై మూడు ఎంపీలు మీ జన్మ సార్థకమయ్యేది కదా మీరు ప్రత్యేక హోదా కోసం కొట్లాడుంటే కనీసం ఒక్కసారైనా ప్రశ్నించారా ఒక్కసారైనా మీరు కొట్లాడారా ఒక్కసారైనా మీరు గొంతు విప్పారా ప్రత్యేక హోదా ఎంత అవసరమో మీకు తెలిసి కూడా ప్రజలతే చేత మీరు ఓట్లు వేయించుకున్నారు అన్న ఇంగితం కూడా లేకుండా కనీసం ఆ ప్రజలకు కనీస కృతజ్ఞత అయినా లేకుండా మీ స్వలాభం కోసము ప్రజలను తాకట్టు పెట్టారంటే ఇంకా మీరు మిమ్మల్ని నాయకులు అని ఎలా అనుకోవాలి మళ్ళీ చెప్తున్నా ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి చాలా అవసరం